వాటర్ ఉన్నాయి కాబట్టి అది తొందరగా.
చెట్లు లోపల చాలా చెట్లు వేరే
అన్ని తీశాను.
4000 బిందెలు, బైకు, కోళ్ళు మొత్తం కోళ్ళు కానీ చచ్చిపోయి.
అంత విపరీతమైన మంట ఇది.
ఏమైనా వీడియో ఉందా తీసినది? మీరు ఏమైనా
కరెంట్ లైన్
దానికి కరెంట్ తీయాలంటే అది అట్లా మిస్ అయిపోయింది, దూరం అయిపోయింది. బండి గిండి మొత్తం కాలిపోయినాయి.
దానికి ఆ నంబర్కి పంపి లేకర్ సార్.
రెండు కోట్లు
నేను గ్రూప్లో లేను, గ్రూప్లో ఉండే దాంట్లోకి వచ్చింటది అంతేనా?
కూడా నాకు అనుకోలేను నేను.
ఉందిలే ఉందిలే ఉందిలే.
మళ్ళా పిల్లోడు హరికి ఇళ్ళకైనా కదా.
రెండు తీసుకుంటా.
బిందెల వ్యాపారం చేసేమంచి నేను. మాది బాస్పల్లె, ఏవయ్యా బాస్పల్లె గుత్తి పక్కన బాస్పల్లె. బిందెల వ్యాపారం చేసేవాడిని. అట్లా సమస్యలు జరిగేటప్పుడు నేను ఇక్కడ రాత్రి రైలు పండుకుంటుంటే అట్లా అవన్నీ ఈ పొద్దు ఇక్కడ పండుకోలే. నేను రాత్రి 12 గంటలప్పుడు జరిగింది అది. బిందెలు అమ్మే మంచిది కాబట్టి బిందెలు, 10 కోళ్ళు, బండి, బైక్ మొత్తం అన్నీ క్లీన్ అయిపోయినాయి. మొత్తం ఖాళీ శూన్యం అయిపోయింది. నాకు 8 మంది ఆడపిల్లలు ఉన్నారు. ఏమి నా జీవనమే అది. ఇంకా నా జీవనానికి మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ఆధారం లేదు. ఇట్లా అయిపోయింది మొత్తం. 10 లక్షల కాటికి నాకు ఇది అయిపోయింది. ఏం చేస్తావు, దిక్కు తెలుసుకోకుండా అయిపోయింది నాకు. ధర్మపుణ్యం ఏం చేస్తారో మీరు, ఏం లేదో మీరే కాపాడాలి. అదయ్యా ఇట్లా జరిగింది సమస్య. మాకు ప్రభుత్వమే ఆదుకొని మమ్మల్ని ఏదో దారి చూపిస్తే మేము బతకగలం. లేకుంటే మేము ఇంత ఆడపిల్లలు ఉన్నారు, నేను బతికేది కష్టము. బిందెలు అమ్ముకొని నేను ఎటో జీవనం చేసుకునేవాడిని. అదే నోటి ఇప్పుడు అదే పోయింటే నా నోటికాడిది పోయింటే అంటే ఇప్పుడు నాకు ఆధారమే లేదు, ఇంకా ఎక్కడ లేదు, దిక్కు తెలుస్తుంది. ఇంకా ఇంకా ఎట్లా చేయాలో మాకు కంపం పట్టిపోయింది. ఇంకా ఇంకా అన్ని అప్పులు తెచ్చుకుని ఆడాడ మనం పెట్టుకున్నాము. అట్లాంటప్పుడు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళకి దానికి దీనికి తిప్పలపడి చేసినామని బాధపడినాము. అట్లాంటప్పుడు ఇప్పుడు ప్రభుత్వమే మాకు ఎట్లా గట్టకేయాలి, మీరే దేవుళ్ళు మాత్రమే మాకు గట్టకేయాల్సింది. లేకుంటే మేము మాతో కాదు, మా జీవనం ఇటుకే శూన్యం అయిపోతుంది ఇంకా.
చింతలు పతనాలు చేసి.